హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Marvelous Mom's ఛానల్ని లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము అమెరికా నుంచి వచ్చేటప్పటికీ బంగినపల్లి మామిడి పళ్ళు కాసున్నాయి. ఇప్పుడు ఆస్ట్రేలియా నుంచి వచ్చేటప్పటికి ఈ పునాస చెట్టు మ్యాంగోస్ ఫుల్ చెట్టు నిండా ఉన్నాయి. వీటిల్లో కొన్ని బాగా పెద్దవి అయ్యాయి. అవన్నీ ఒక 10 కాయలు కోసి, ఈ సంవత్సరం ఆవకాయ పెట్టలేదు మేము, ఆస్ట్రేలియాలో ఉన్నాం కాబట్టి ఇక్కడ సీజన్ రాలేదు. అక్కడికి వెళ్ళేటప్పటికి సీజన్ అయిపోయింది కాబట్టి ఒక 10 కాయలు కోసి చిన్న చిన్న ముక్కలుగా చేసి, ఆవకాయ ముక్కల్లాగా కాకుండా చిన్న చిన్న ముక్కలుగా చేసి ఆవకాయలాగా పెట్టుకుందాము అని చెప్పి బాగా పెద్దవైనవి ముదిరిన కాయలు ఒక 10 కాయలు కోసుకున్నాము. వాటిలోంచి మా ఫ్రెండ్స్కి కొన్ని ఇచ్చి ఇంక మిగిలినవన్నీ నేను ఆవకాయ పికిల్ పెట్టాలని అనుకున్నాను. మా వారు కూడా ఓకే అన్నారు. ఇంకా అందుకని ఒక 10 కాయలు కోసుకున్నాము. బాగా ముదిరినవి, గట్టిగా ఉన్నాయి. టెంక కూడా చాలా గట్టిగా ఉంది. మన చెట్టులో పూసినది కానీ కాసిన కాయలు కానీ మనకు చాలా సంతోషాన్ని ఇస్తాయి. మా వారు ఇంకా కోసుకో ఇంకా కోసుకో అంటూ ఉంటే నాకు నవ్వొస్తుంది. ఇవి ఎప్పుడు కాస్తే అప్పుడు ఆవకాయ పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఆవకాయకి మెయిన్ కాయలే కాబట్టి సీజన్ అనేది ఏం లేదు. ఈ కాయలు ఇప్పుడు వచ్చాయి కాబట్టి గట్టిగా ఉన్నాయి, పుల్లగా ఉన్నాయి కూడా. ఇంకా అందుకని చెప్పేసి ఆవకాయలాగా పెట్టుకోవాలని అనుకున్నాము. ఇలా చెట్టుకి ఆ కాయల్ని చూస్తూ ఉంటే మామిడి తోటలో ఉన్నట్టు అనిపించింది. ఇంకా పైన హైట్లో ఉన్న కాయలన్నీ మా వారు కోసిచ్చారు. మాకు బయట ఉన్న ఈ 2 మ్యాంగో చెట్లే కాయలు బాగా కాస్తున్నాయి. బ్యాక్ యార్డ్లో ఉన్న మ్యాంగో చెట్టు మేము అమెరికా వెళ్ళేటప్పటికి పిందెలు వచ్చేసి ఉన్నాయి. మరి ఆ 3 నెలల్లో అది కనీసం ఒక 10 కాయలన్నా కాసుంటాయి. ఆ 10 కాయలు మా మేడు తీసేసుకుంది. మేము వచ్చేటప్పటికి ఏం లేవు. ఈ చెట్టు అయితే మేము వెళ్ళేటప్పటికి పూత వస్తూ ఉంది అప్పుడప్పుడే. మేము వెళ్ళాక పూత బాగా వచ్చేసి మేము వచ్చేటప్పటికి నిండా కాయలు వేసేసింది.
బంగినపల్లి చెట్టు కాయలు కూడా మేము కోసుకున్నాము. కొన్ని అయితే మగ్గ పెట్టాము, ఒక 5-6. అదైతే ఇయర్లో ఫస్ట్ టైమే కాయడము. ఈ చెట్టు అయితే ఇప్పటికి మేము వచ్చినప్పటి నుంచి ఇది సెకండ్ టైము కాపుకొచ్చింది. మా ఇంట్లోనే మేము 3 మ్యాంగో ట్రీస్ వేసుకొని మామిడికాయల్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. టోటల్గా 1 ఇయర్కి సరిపడా మాకు మ్యాంగోస్ వస్తూ ఉంటాయి. అంటే ఇప్పుడిప్పుడే చెట్లు పెద్దవయ్యి కాస్తున్న తొలి కాపులు ఇవన్నీ కూడాను. అందుకే ఎక్కువ రావట్లేదు. ఇంకా పోను పోను ఈ చెట్లు ఎక్కువ కాపు వస్తుంది అని అనుకుంటున్నాము. ఎందుకంటే ఈ చెట్లకి డిస్టర్బ్ కాకుండా దీని చుట్టూ ఉండే మొక్కలన్నిటినీ పెద్దవన్నిటినీ తీసేసి కింద వరకు చిన్న చిన్నగా పూలు పూసే మొక్కల్ని వేసుకోవాలని అనుకుంటున్నాము. ఎందుకంటే ఇవి వాటికి చాలా అడ్డొచ్చేసి ఇవి బాగా పెరగడానికి ఆటంకంగా ఉంది. ఈ కాయలు చెట్టుకి వేలాడుతూ గాలికి ఈ గోడ రాసుకొని అవలా మచ్చలు వచ్చేసాయి. ఇవి చాలా గట్టిగా ఉన్నాయి కాయలు కూడా. ఇంకా ఇవన్నీ లోపల పెట్టేసి జాజి పూలు, చెమేలీలు, విరజాజులు కోసుకుందామని చెప్పేసి ఒక బుట్ట తీసుకొని వాటి దగ్గరికి కూడా వెళ్ళాము. ఇంకా మా వారి హైట్కి అందినవి మా వారు, నాకు హైట్కి అందినవి నేను కోసేసుకొని ఇలాగా తీసుకొచ్చేసాము. ఇవి ఇంకా ఎక్కువ పైకైతే ఎక్కువ ఉన్నాయి. అవి ఏదన్నా హైట్ వేసుకుంటే ఇంకా చాలా కోసుకోవచ్చు. కానీ ఇవైతే కొన్ని దేవునికి, కొన్ని నాకు ఇవి సరిపోతూ ఉంటాయి. ఇంకా మా వారికి ఈవినింగ్ స్నాక్ ఏదైనా చేసి పెడదామని స్వీట్ కార్న్ ఉంటే అవి కొంచెం నెయ్యి వేసి అవన్నీ కడిగి అందులో వేసి వేపాను. స్వీట్ కార్న్ అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. అలాగ నెయ్యి వేసి చక్కగా వేసేసి కొంచెం కారము, పసుపు, గరం మసాలా అవన్నీ వేసేసి వేపేసాను.
ఇవైతే ఈ సీజన్లో ఎక్కువ వస్తూ ఉంటాయి కాబట్టి మా వారు రత్నదీప్కి వెళ్ళినప్పుడల్లా ఇవి తీసుకొని వస్తూనే ఉంటారు. ఒలిచినవే తీసుకొస్తారు, ఒక్కొక్కసారి కంకులు తీసుకొస్తారు. కంకులైతే కుక్కర్లో పెట్టేస్తాను, ఒక్కొక్కసారి మైక్రోవెన్లో పెడతాను. సాల్ట్ రాసేసుకొని తినేసేయచ్చు. అసలు కంకులకైతే సాల్ట్ కూడా రాయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు వచ్చేదంతా స్వీట్ కానే కాబట్టి చాలా తీయగా ఉంటున్నాయి. ఇంక మేము కాన్ తినేసి మ్యాంగోస్ రేపు చేద్దామని అక్కడ ఉంచేసుకున్నాను. ఇంకా మీ ఫ్రెండ్స్కి కొన్ని పంపించుకుంటే ఇచ్చుకో ఒకరిద్దరికి, మిగిలినవి మనం చేసుకుందాము అని చెప్పి అన్నారు. ఇంకా అన్నీ అక్కడ కడిగి పెట్టాను. ఇంకా ఒక క్లాత్ తీసుకొని శుభ్రంగా తుడిచేసి అక్కడ పెట్టేస్తే కుదిరితే ఇవాళే చేసుకోవచ్చు, లేకపోతే రేపు చేసుకోవచ్చు అని అనుకున్నాము. ఇవాళ వద్దులే రేపు చేసుకుందాము అని చెప్పేసి అన్నీ కట్ చేసేసి ముక్కలు చేసేసుకొని నెక్స్ట్ డే ఇలాగా ఆవకాయలాగా పెట్టేశాను. కారము, పసుపు, ఉప్పు, ఆవపొడి, మెంతిపొడి వేసేసి కొంచెము పోపు పెట్టేసి అందులో వేసేసాను. పోపులో అయితే వట్టి జీలకర్ర, ఆవాలు, ఇంగు వేస్తాను. ఇంగు వేసి పోపు పెట్టేసి ఆయిల్ని చల్లార్చి ఇందులో వేసేస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమంది పచ్చిదే అలా ఉంచేసుకుంటారు, కానీ నేనైతే పోపు పెట్టాను. పోపు పెట్టిన తర్వాత ఇంకా కొంచెం రైసు వండేసి ఉంటే ఆ రైస్ తీసేసి కలిపేశాను కొంచెము. ఇద్దరము టేస్ట్ చేద్దాము అని చెప్పి. ఆవకాయ పెడితే ముద్దలు తినడం అనేది అలవాటే కదా. ఏ రోటి చట్నీ చేసినా ఏది చేసినా కానీ ముద్దలు పట్టించుకుందే మా వారు ఉండరు. ఆయనకి ముద్దలు పెట్టందే నేను అస్సలు ఊరుకోలేను. మనం ఏది కష్టపడి చేసినా మన వాళ్ళ కోసమే కదండి. మా వారు టేస్ట్ చూసి ఆయన చాలా బాగుంది అంటే తప్ప నాకు సాటిస్ఫాక్షన్ ఉండదు. అది కూడా అన్నీ కరెక్ట్గా వేస్తాను, మనసు పెట్టి చేస్తాను కాబట్టి చక్కగా కుదురుతాయి. మా వారు చాలా బాగుందని మెచ్చుకున్నారు. ఏఎస్ బ్రాండ్ పప్పు నూనె పోసాను. మళ్ళీ కొంచెము పల్లి ఆయిల్ వేసాను. ఆ పల్లి ఆయిల్లో పోపు పెట్టేసి అందులో కరివేపాకు, ఇంగువ వేసి పెట్టేశాను. చాలా బాగా కుదిరింది. Marvelous Mom's ఛానల్ని లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.